66 ఏళ్ల వయస్సు, అమ్మగారి నడక వన్ ఈవినింగ్ బిఫోర్ సర్జరీ, అంటే ఆపరేషన్ రేపు అనగానే ఇవాళ సాయంత్రం షూట్ చేసిన వీడియో మీరు చూసినట్లయితే నడకలో ఇబ్బంది, బాధ ఎవిడెంట్గా కళ్ళకు కట్టినట్లు తెలుస్తున్నది. ఆల్మోస్ట్ పడిపోయే పరిస్థితి, రైట్? నేనే చెప్తుంటాను చాలామంది పేషెంట్లకు, అమ్మ లాక్కొని పోయిన నాళ్ళు లాక్కొని పోండి, ఎమర్జెన్సీ ఆపరేషన్ కాదు మోకాళ్ళ మార్పిడి, టైం ఉన్నప్పుడు రండి, ఇబ్బంది బాధ ఎక్కువ ఉన్నప్పుడు రండి అని. మరి నా పేషెంట్ కాబట్టి, నా మాట విన్నది కాబట్టి ఆపరేషన్ చివరి రోజు వరకు తను లాక్కొని పోవడం జరిగింది మోకాళ్ళని, right? So this is the result. Right side మనం మోకాళ్ళ మార్పిడి చేయాల్సిన పరిస్థితి. రైట్ సైడ్ మోకాళ్ళ మార్పిడి చాలామంది అడుగుతుంటారు, 66 ఏళ్ళ వయస్సు, బాడీ వెయిట్ ఉన్నది, మరి ఆపరేషన్ సెట్ అవుతుందా కాదా? అమ్మగారిని చూస్తే మీకు క్లియర్గా తెలిసిపోతుంది. This is 6 weeks post surgery, అంటే ఆపరేషన్ చేసి 6 వారాలు అవుతుంది. సబ్వాస్టస్ అప్రోచ్ తోటి మనం చేసినాము. చాలా సిగ్నిఫికెంట్ ఇంప్రూవ్మెంట్, నడకలో చాలా మంచి ఇంప్రూవ్మెంట్, రైట్? బాడీ వెయిట్ ఎక్కువ ఉంటుంది, వయసు ఎక్కువ ఉన్నాము, మాకు సెట్ అవుతుందో కాదో అనే ఆలోచన ఉన్న పేషెంట్స్కి ఈ video is a good answer. ఇంతటి బాడీ వెయిట్లో కూడా మనం 66 ఏళ్ల వయసులో కూడా అలవోకగా just within 6 weeks there is a significant improvement, right? చాలా చక్కటి ఇంప్రూవ్మెంట్, నడకలో ఇబ్బంది బాధ చాలా వరకు తగ్గింది. She is able to walk and do, తన ఇంటి పని వంట పని కూడా తను చేసుకోగలుగుతున్నారు, రైట్? సో ఇప్పుడు మోకాళ్ళ మార్పిడి ఎప్పుడు చేయించుకోవాలి, ఎప్పటి వరకు మనం లాక్కొని పోవచ్చు అంటే, ఇప్పుడు అమ్మగారి ఆపరేషన్ ముందు మీరు నడక వీడియో చూసినట్లయితే ఒక్కొక్క అడుగుకి ఇబ్బంది బాధ తెలుస్తూ ఉండేరండి, right? I will show you that video again. అంటే తను ఆపరేషన్ ముందు, ఆపరేషన్ తర్వాత ఎట్లెట్లా నడుస్తున్నారో నేను పక్క పక్కన పెట్టి చూపించే ప్రయత్నం చేస్తాను. If you see that, ఇప్పుడు చాలా మంచి కూర్చుంటున్నారు, చాలా మంచి లేస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. She is very much comfortable. But just before surgery, one day before, అంటే ఆపరేషన్కి వన్ డే ముందు ఎంత కుంటుదనము, ఎంత బాధ, ఆల్మోస్ట్ పడిపోయే పరిస్థితి. మరీ అక్కడ వరకు కూడా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మనకు అర్థమైపోతుంది శరీరానికి, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు రోజువారీ పనులు అవ్వట్లేదు, నాకు ఇబ్బంది బాధ ఎక్కువ ఉంది, నైట్లో కూడా పడుకుంటే కూడా పెయిన్ వస్తుంది, నడుస్తుంటే పెయిన్ ఉంది అంటే కూర్చుంటారు పేషెంట్లు, కూర్చున్నా నొప్పి వస్తుంది అంటే పడుకుంటారు, పడుకున్నా నొప్పి వస్తుంది అంటే that is a calling actually, that is a calling from inside that ఇంకా మోకాల మార్పిడి తప్పించి ఇంకో దారి లేదు, రైట్? మోకాలు చివరాఖరి రోజు వరకు లాక్కొని పోవడంలో తప్పు లేదు, బట్ ఇంతటి పరిస్థితి కూడా తెచ్చుకోవద్దు. Good luck.